ఇలాంటి బ్రైడల్ లెహంగాలో నేను కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఎందుకంటే ఇప్పుడు షాప్ రన్ చేస్తున్న వారికైతే ఆల్రెడీ చాలా రిక్వైర్మెంట్ ఉంటుంది. అండ్ ఈ lehenga ప్రత్యేకత ఏంటి అంటే మళ్ళీ మీరు రెంటల్ బిజినెస్ కూడా స్టార్టప్ చేయొచ్చు. మీరు ఏదైతే మార్జిన్ పెట్టుకున్నారో డబల్ మార్జిన్ తోటైతే సేల్ చేయొచ్చు. అండ్ ఇప్పుడే బిజినెస్ స్టార్టప్ చేసుకునే వారి అందరికైతే సరికొత్త అవకాశంగా ఉంటుంది. ఎందుకంటే మన రాజ్ రచన చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. అండ్ టెంపుల్ మోడల్ అయితే మనందరికైతే చాలా సెంటిమెంటల్గా మనం యూస్ చేస్తాం కదా, అలాంటి డిజైన్ కూడా ఇందులో ప్రొవైడ్ చేశారు కాబట్టి చాలా యూనిక్గా ఉండింది అనమాట. అండ్ మీ డౌన్ బోర్డర్ కూడా చూడొచ్చు, విత్ ఎంబ్రాయిడరీతో పాటు చిన్నగా డిజైన్ అయితే చాలా బాగా చేశారు. చాలా నీట్గా ఉండింది, చూడ్డానికి అయితే చాలా నీట్గా ఉండింది విత్ సీక్వెన్సీ తోటి ఎంబ్రాయిడరీ తోటి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. మన రాజ్ రచనలో ఈరోజు అయితే మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుండింది. ఇలాంటి బ్రైడల్ లెహంగాలో నేను కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఎందుకంటే ఇప్పుడు షాప్ రన్ చేస్తున్న వారికైతే ఆల్రెడీ చాలా రిక్వైర్మెంట్ ఉంటుంది. అండ్ ఈ lehenga ప్రత్యేకత ఏంటి అంటే మళ్ళీ మీరు రెంటల్ బిజినెస్ కూడా స్టార్టప్ చేయొచ్చు. మీరు ఏదైతే మార్జిన్ పెట్టుకున్నారో డబల్ మార్జిన్ తోటైతే సేల్ చేయొచ్చు. అండ్ ఇప్పుడే బిజినెస్ స్టార్టప్ చేసుకునే వారి అందరికైతే సరికొత్త అవకాశంగా ఉంటుంది. ఎందుకంటే మన రాజ్ రచన చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. ఎందుకంటే సొంత మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి, సూరత్లోని అతిపెద్ద ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మీ అందరికైతే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అండ్ కలర్ కాంబినేషన్ అయినా బీడ్స్ వర్క్ అయినా ఏదైనా నేను ప్రాపర్గా వీడియోలో చూపించినట్లే ఉంటాయి, చెప్పినట్లే ఉంటాయి. అంతకంటే ఫినిషింగ్గా కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇలాంటి రెడ్ కలర్ కాంబినేషన్ మీద ఇలాంటి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుండింది కదా. పూర్తిగా కూడా beads work and zircon stones use చేశారు. ఏదైతే కలర్ యూస్ చేశారో ఫ్లవర్స్ మిడిల్లో కూడా అలాంటి పీకాక్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు, ఎంత ఫినిషింగ్గా ఉండింది. డిజైన్ వచ్చేసి ఇలాంటి ఫ్యాబ్రిక్ మీద డిజైన్ కూడా మీరు చూడొచ్చు. అండ్ డౌన్ బోర్డర్ కూడా చూడొచ్చు, కట్ బోర్డర్ తోటి చాలా హైలైట్ చేశారు. అంతేకాదు ఇలాంటి రెడ్ కలర్ పైన కలర్స్ కూడా మీరు చూడొచ్చు. ఏదైతే ఫ్లవర్ మిడిల్లో ఫ్లా కలర్స్ ఉండిందో మనకు బీడ్స్ కూడా అదే కలర్ ఇవ్వడం జరిగింది. విత్ గోల్డెన్ కలర్లో కూడా బీడ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూస్తున్నారా బీడ్స్ కూడా ఇన్ని కలర్స్లో ఉంటాయి అనేది ఈ లెహంగాను చూస్తే తెలుస్తుంది. ఇన్ని colours beads, zircon stones, golden beads ఇవన్నీ యూజ్ చేసి మరి ఇలాంటి ట్రెండీ కలెక్షన్స్ తీసుకురావడం జరిగింది. అండ్ దుపట్టా బ్లౌజ్ చూపిస్తాను. బ్రైడల్ లెహంగాలో ఒక ప్రత్యేకత ఏంటి అంటే టూ దుపట్టా వస్తాయి, రెండు దుపట్టాస్ వస్తాయి అన్నమాట.
అండ్ పెళ్ళిళ్ళ సీజన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలాంటి లెహెంగాస్ అయితే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది. Sleeves front back and prince cut టైప్లో మనకు బ్లౌజ్ అనేది ఫ్రంట్ వస్తుందన్నమాట. బ్యా బ్యాక్ కూడా మీరు చూడొచ్చు. అండ్ స్లీవ్స్ దుపట్టా విషయానికి వస్తే టూ రెండు దుపట్టాలు వస్తాయి. ఒకటి హెవీగా వస్తుంది, ఒకటి ప్లెయిన్లో వస్తుంది. అది కూడా విత్ లైట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఏదైతే మనకు డిజైన్ ఉండిందో అది హెవీలో కావాలంటే హెవీలో హ్యాండ్ వర్క్ అండ్ బీడ్స్ వర్క్తో పాటు ఎంబ్రాయిడరీ తోటి ఉంటుంది. అంతేకాదు ప్లెయిన్ అంటే ప్లెయిన్లో కూడా ఉండదు, చిన్న చిన్న బుట్టీస్ అనేది అయితే మిడిల్లో ఇస్తారు. ఏదైతే మనకు lehenga డిజైన్లో ఫ్లవర్స్ ఉంటుందో అది ఇంక్లూడ్ చేస్తారు. నెట్ పైన టూ దుపట్టాస్ అనేది అయితే అవైలబుల్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండ్ ఇలాంటి lehenga, వావ్ చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకు రాణి కలర్ అంటాం కదా, అలాంటి కలర్ మీద పూర్తిగా కూడా బీడ్స్ వర్క్, అది కూడా హ్యాండ్ వర్క్ అన్నమాట. అంతేకాదు అందులో సీక్వెన్సీ కూడా యాడ్ చేశారు కాబట్టి చాలా బాగుండింది. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్ మీద డిజైన్ కూడా మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుండింది. అండ్ పూర్తిగా కూడా ఏ కలర్ ఇంక్లూడ్ చేశారంటే golden and white colour, off white colour beads అనేది యూస్ చేశారు. అది కూడా సీక్వెన్సీ పైన కాబట్టి ఇలాంటి చెక్స్, చిన్న చిన్న చెక్స్ డిజైన్ చేసి ఎంత చెక్స్ చేశారంటే ఏదైతే మనకు సీక్వెన్సీ అండ్ బీడ్స్ పడుతుందో అంతే చెక్స్ డిజైన్ చేసి మరి ఇలాంటి డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి చాలా యూనిక్గా అండ్ కాంట్రాస్ట్ కలర్లో అయినా చాలా బాగుండింది కదా. మీరు కూడా చూడొచ్చు ఇదంతా ఫుల్లీగా. అండ్ లేయర్ విషయానికి వస్తే చూడండి ఎంత లేయర్ ఉండిందో, చాలా బాగుంది కదా. అండ్ బోల్డ్ అన్ని కలర్ కాంబినేషన్ ఉండింది. మాకు ఇదే డిజైన్లో ఇంకా వేరే కలర్ కావాలి అంటే అలా కూడా మన కాడ అవైలబుల్లో ఉండింది. అండ్ రెడ్ కలర్ మీద చూడండి, ఇక్కడ విషయ ఇక్కడ ఈ డిజైన్ చూడండి ఎన్ని ఉన్నాయి ఇందులో. బర్డ్స్ ఉన్నాయి, ఎనిమల్స్ ఉన్నాయి, పూర్తిగా జంగల్ థీమే దిగింది ఇందులో, అంత డిఫరెంట్గా ఉండింది అనమాట. అంతేకాదు హౌస్ ఉండింది, ట్రీస్ ఉండింది, బర్డ్స్ ఉండింది. ఇక్కడ చూడండి ట్రీస్ మీద కూడా మనకు బ్యూటిఫుల్గా డిజైన్ ఇవ్వడం జరిగింది. ఎంబ్రాయిడరీతో పాటు సీక్వెన్సీతో పాటు కలర్ కాంబినేషన్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ బర్డ్స్ అవుపడుతున్నాయి, ఎనిమల్స్ అవుపడుతున్నాయి. అండ్ అంతేకాదు డౌన్ బోర్డర్లో వచ్చేసి కూడా ఫ్లవర్స్ అయితే చాలా హైలైట్ చేశారు. పైన మాత్రం ట్రీస్ ఇచ్చారు, ఫ్లవర్స్ అయితే కింద డిజైన్లో ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ పీకాక్ డిజైన్ చూడొచ్చు, ఒకటే పీకాక్ వావ్ చాలా బాగుంది, విత్ సీక్వెన్సీ తోటి చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ beads work and sequence work ఇవ్వడం తోటి చాలా హైలైట్ చేశారు. అండ్ నేను చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క లెహెంగాకి రెండు దుపట్టాలు వచ్చాయి. అండ్ మస్టర్డ్ కలర్ అంటాం కదా, అలాంటి కలర్ కాంబినేషన్, ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో మార్కెట్లో ట్రెండీగా నడిచే కలర్ ఇదన్నమాట. ఇప్పుడు ఎక్కువగా వైరల్ అయిపోతుంది ఇలాంటి కలర్స్. అది కూడా మీరు ట్రీస్ మీద బీడ్స్ వర్క్ చూడొచ్చు, సీక్వెన్సీ వర్క్ చూడొచ్చు. అండ్ టెంపుల్ మోడల్ అయితే మనందరికైతే చాలా సెంటిమెంటల్గా మనం యూస్ చేస్తాం కదా, అలాంటి డిజైన్ కూడా ఇందులో ప్రొవైడ్ చేశారు కాబట్టి చాలా యూనిక్గా ఉండింది అనమాట. అండ్ మీ డౌన్ బోర్డర్ కూడా చూడొచ్చు, విత్ ఎంబ్రాయిడరీతో పాటు చిన్నగా డిజైన్ అయితే చాలా బాగా చేశారు. చాలా నీట్గా ఉండింది, చూడడానికి అయితే చాలా నీట్గా ఉండింది విత్ సీక్వెన్సీ తోటి ఎంబ్రాయిడరీ తోటి. అండ్ ఇందులో కూడా టూ కలర్ కాంబినేషన్స్ తోటి దుపట్టా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు వెల్వెట్లో మనకు ఆఫ్ వైట్ కలర్లో, అది కూడా వెల్వెట్లో ఎంబ్రాయిడరీ విత్ జర్కన్ స్టోన్స్ అంటాం కదా, అలాంటి స్టోన్స్ యూస్ చేసి మరి ఇలాంటి థ్రెడ్ వర్క్ తోటి lehenga తీసుకురావడం జరిగింది. అది కూడా వెల్వెట్ క్లాత్, ఇది డబల్ షైనింగ్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి తీసుకొచ్చాను రాణి కలర్లో. ఒకటైతే లైనెస్ది చూపించాను, ఇదైతే ఫుల్లీ హెవీగా మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. అండ్ డిజైన్ విషయానికి వస్తే డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉండింది. పికాక్ వచ్చేసి అయితే చాలా డిఫరెంట్గా ఉండింది. ఇక్కడ మీరు చూడొచ్చు క్లాత్నెస్ యూజ్ చేసి మరి ఇలాంటి డిజైన్స్ చేయడం జరిగింది. అండ్ డౌన్ బోర్డర్లో చూడొచ్చు ఎలాంటి డిజైన్ అయితే వేర్ చేశారో, డిజైన్ అయితే ఇంక్లూడ్ చేశారో అలాంటి కట్ బోర్డర్ తోటి ఇవ్వడం జరిగింది విత్ జర్కన్ స్టోన్స్ అన్నమాట. ఇలాంటి కలర్ కాంబినేషన్కి పూర్తిగా కూడా గోల్డెన్ యూజ్ చేశారు కాబట్టి చాలా హైలైట్గా ఉండింది. అండ్ లాస్ట్ వన్ అయితే నేను చూపిస్తాను. వావ్, మరూన్ కలర్లో కూడా హైలైట్ చేశారనమాట. అది కూడా మీరు చూడొచ్చు. బర్డ్స్ అనేది అయితే ఉన్నాయి ఇందులో, అండ్ ఎనిమల్స్ కూడా, అండ్ టెంపుల్ అండ్ ఇంకేంటి హోమ్స్, ట్రీస్, ఇలాంటి డిజైన్స్ యూజ్ చేశారు. పికాక్ వచ్చేసి మీరు ఇక్కడ డిజైన్ చూడొచ్చు, చాలా బాగుండింది, చాలా ఫినిషింగ్గా కూడా ఉంది. చూస్తున్నారు కదా ఎంత ఫినిషింగ్గా ఉండిందో, పూర్తిగా మనకు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇక్కడ ఇలాంటి డిజైన్ ఉండింది, అంత కంప్లీటెడ్గా అంత నీట్గా అయితే డిజైన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. With beads, embroidery, sequence, hand work fully వర్క్లో ఉండింది కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇక్కడైతే మన కాడ బోలెడ్ అన్ని డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇలాంటి మోర్ దెన్ డిజైన్స్ కలర్స్ మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా మీకు చెప్పేస్తాం. అంతేకాదు మన కాడ సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంది. అండ్ ఇలాంటి లెహంగాస్ రెంటల్ బిజినెస్ స్టార్ట్అప్ చేసుకునే వారికి అయితే సరికొత్త అవకాశంగా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా ఇలాంటి కలెక్షన్స్ మిస్ చేసుకోకండి. వెంటనే కాల్ లేదా మెసేజ్ చేయండి, స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుంది. Okay friends, thank you.